ఆట కట్టించేందుకు బయలుదేరిన నరసింహుడతడు. వెలిగే మకరుడు అస్తమించే సమయం రాక తప్పదన్నట్లు ఆ మచ్చలేని చంద్రుణ్ణి, స్వతంత్ర సమరయోధుణ్ణి ఆపదలచి తప్పుడు కేసులు పెట్టి, తప్పుడు సాక్ష్యాలు సృష్టించి ఓర్పుని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సోదరి బైరెడ్డి శబరి గారికి, అదేవిధంగా మరొక పార్లమెంట్ సభ్యులు బస్తిపాడు నాగరాజు గారికి, ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి, విజయ మనోహర్ అక్క గారికి, అదే మా స్కూల్ కరస్పాండెంట్, నేను చిన్నప్పుడు చదువుకున్నటువంటి స్కూల్ కరస్పాండెంట్ మా సార్ రవి సార్ గారికి, స్థానిక కార్పొరేటర్ గారు కైప పద్మలతారెడ్డి గారికి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వారసురాలు సోదరి వారికి, అదేవిధంగా కేవీ సుబ్బారెడ్డి గారు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సమితి గౌరవ అధ్యక్షులు వారికి, జోగి వెంకటరామరెడ్డి గారికి, మహబూబ్ బాషా సార్ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, వేదిక మంది ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున మా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంక్షేమ సంఘం తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సమితి వారికి కొన్ని రెండు సూచనలు తెలియజేసుకుంటూ, దయచేసి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఈ వర్ధంతి కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఇందాక పెద్దలు ఎస్వి మోహన్ రెడ్డి గారు, రామబాలరెడ్డి గారు వీళ్ళందరూ మాట్లాడుతూ, విజయ మనోహరక్క గారు కానీ వీళ్ళందరూ మాట్లాడుతూ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలని చెప్పి వారు సూచనలు చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఆ రోజు ఏ విధంగా అయితే మేము ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంక్షేమ సంఘం తరఫున ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించే విధంగా జీవో తీసుకురావడం జరిగింది. అదే కార్యక్రమాన్ని మళ్ళీ కూడా తప్పకుండా రేపు జరగబోయే అసెంబ్లీలో రేపు జరగబోయే అసెంబ్లీలో మూడవ తారీఖు నుంచి మా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంక్షేమ సంఘం అందరం కూడా రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ తప్పకుండా మేము వినతి పత్రాలు సమర్పించి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సమితిని, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఆల్రెడీ శబరమ్మ గారికి, మన స్థానిక శాసనసభ్యురాలు గౌరు చరితారెడ్డి గారికి మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంక్షేమ సంఘం తరపున ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరును విమానాశ్రయానికి పెట్టాలి అని చెప్పి ఇవ్వడం జరిగితే మన శబరమ్మ గారు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారికి లేఖ రాయడం జరిగింది, పర్సనల్ గా వెళ్ళి చెప్పడం జరిగింది. రామ్మోహన్ నాయుడు గారికి కూడా ఆల్రెడీ ఈ విషయం దృష్టికి తీసుకురావడం జరిగింది. గత వారమే మన బస్తిపాటి నాగరాజు గారు కూడా ఆ రోజు మీటింగ్ లో ఉన్నారు. ఆ విషయాన్ని వెంటనే శబరమ్మ గారు ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారు తప్పకుండా సానుకూలంగా స్పందించారు. ఎట్టి పరిస్థితుల్లో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎయిర్పోర్ట్ గా నామకరణం చేయడం జరుగుతుందని చెప్పి వారు తెలియజేశారు. కాబట్టి వారికి ఈ సభా వేదిక ద్వారా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తప్పకుండా రాబోయే రోజుల్లో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతిని ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో జరిగే విధంగా ఇప్పుడు కూడా ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో అన్ని జిల్లాల్లో జరగాలని చెప్పి, అన్ని కలెక్టరేట్లలో జరగాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి గత వారమే ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంక్షేమ సంఘం తరపున మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అయితే వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా వినతి పత్రానికి స్పందించి వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టరేట్లలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతిని జరపాలని చెప్పి వారు ఆదేశాలు కూడా ఇచ్చినందుకు మా తరపున, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కుటుంబ సభ్యుల తరపున మరియు మన ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదములు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమమైనా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరుతో జరిగేటువంటి ఏ కార్యక్రమానికైనా మేము తప్పకుండా ముందుండి పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఆ రోజు విగ్రహం ఏర్పాటు కానీ ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవో తీసుకురావడంలో మరొకరిని నేను మర్చిపోయాను, వారిని గుర్తు చేసుకుంటాను ఈరోజు. ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి అఖిలమ్మ గారు టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ మంత్రిగా ఉన్నారు. ఆ రోజు మేము వెళ్ళి ఈ విగ్రహాన్ని ఈ విధంగా పెట్టనీయట్లేదమ్మా, ముఖ్యమంత్రి గారు మీకు ఫైల్ పంపించారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్తే ఆ రోజు జీవో కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి వారికి కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరీ ముఖ్యంగా ఈ రోజు బైరెడ్డి శబరి గారి మీద చాలా బాధ్యత ఉంది. ఇవన్నీ కూడా మీదే బాధ్యత అమ్మా. మీరు కోయిలకుంట్ల మనవరాలు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంపీ గారు, తర్వాత నాకు తెలిసి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి బంధువు కూడా మీరు. కాబట్టి తప్పకుండా మీ పైన, మీ భుజ స్కంధాల పైన ఈ అన్ని బాధ్యతలు పెడుతూ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలి. రెండో డిమాండ్ ఏంటంటే అమ్మా, రాబోయే అమరావతిలో, నూతనంగా నిర్మించబోయే అమరావతిలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేసి తీరాలి. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విమానాశ్రయానికి ఎయిర్పోర్టుకు అధికారికంగా గజెట్ రిలీజ్ చేయాలి. అవసరమైతే పార్లమెంట్లో మీరు మాట్లాడి ఇండియన్ వారియర్గా, అంటే ఇండియన్ వారియర్ దేశ ప్రథమ స్వాతంత్ర సమరయోధుడు కాబట్టి ఇండియన్ వారియర్గా కూడా డిక్లేర్ చేయాలని చెప్పి మీరు మా తరపున, మీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి తరపున, మీ తాత తరపున మీరు మాట్లాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you very much sir.
Narasimha Reddy నూట డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసి వేదిక మీద ఆసీనులైనటువంటి నా సహచర ఎంపీ అయినటువంటి బైరెడ్డి శబరి గారికి, అలాగే మాజీ శాసనసభ్యులకు మరియు వేదిక మీద ఆసీనులైనటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే వేదిక కిందగా ఉన్నటువంటి ఇక్కడికి కుల మతాలకు అతీతంగా వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనే పేరంటేనే ఒళ్ళు గౌరు గౌరపాటు వచ్చేటువంటి పేరు అది. ఎందుకంటే స్వాతంత్ర ఉద్యమంలో ఆయన చేసినటువంటి పోరాటం అంతా ఇంతా కాదు. అసలు రాయలసీమలో రేనాటి గడ్డ అనే పేరు వచ్చిందంటే కేవలం ఆయన తరపునే. పల్నాడు ప్రాంతంలో పల్నాడు ఎట్లొచ్చిందో మన రాయలసీమలో రేనాడు అనే పేరు వచ్చిందంటే ఒక నరసింహారెడ్డి గారికే దక్కుతుంది అది. కాబట్టి ఎందుకంటే నేను చెప్పేది ఏమంటే, ముఖ్యంగా నేను కూడా నా బాల్య దశ అంతా దశాబ్ద కాలం పాటు పది సంవత్సరాలు నా విద్యాభ్యాసం అంతా కోయిలకుంట్లలో చదవడం జరిగింది. నేను నా చిన్ననాటి నుంచే ఆ స్కూల్లో అయితేనేమి అన్ని రంగాల్లో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి నాటకాలు వేస్తూ ఉంటే నేను చూస్తూ కళ్ళలో నీళ్ళు వచ్చేటివి. ఆ విధంగా ఆయనవి చూస్తున్నట్టు నేను పెరిగినటువంటి వ్యక్తిని. కావున నేను కూడా ఇక్కడ విమానాశ్రయానికి ఇందాక చెప్పారు సేవా సమితి వాళ్ళంతా, ఖచ్చితంగా నామకరణంలో మా వంతు పాత్ర ఖచ్చితంగా పోషిస్తామని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి మేము పోయి కలవాలని చెప్పేసి శివరమ్మ గారు మేము కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఆల్రెడీ ఆల్రెడీ ఇచ్చాము అప్లికేషన్, అది ఇవ్వడం కాదు, సాధ్యమైన తొందరగా, ఎందుకంటే నెక్స్ట్ వర్ధంతి వరకు కూడా కాదు, ఇది సాధ్యమైనంత త్వరలోనే ఈ నామకరణాన్ని చేయడంలో మా వంతు పాత్ర ఖచ్చితంగా పోషిస్తాం. ఎందుకంటే మనకు ఏవియేషన్ మినిస్టర్ కూడా రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఏదేమైనా కూడా ఈ టర్మ్లోనే అయిపోవాలి. మనకు టర్మ్ అంటే ఫైవ్ ఇయర్స్ కాదు నేను చెప్పేది, నెలల్లో అయిపోవాలా. కాబట్టి మేము రేపు సమావేశాలకు పోయినప్పుడే దీని విషయంలో ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. అంతేకాక మేము పార్లమెంట్కి వెళ్ళేటప్పుడు ముఖ్యమంత్రి వాళ్ళు మాకు సమావేశం పెడతారు. ఆ సమావేశంలోనే రామ్మోహన్ నాయుడు కూడా అక్కడనే కూర్చుంటారు కాబట్టి ఆ వేదికనే వేదికగా చేసుకుని మేము ఖచ్చితంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎయిర్పోర్ట్ సాధించడానికి మా వంతు పాత్ర చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డిది వీరగాథను ఈ గాథను పాఠ్యాంశంగా చేర్చాలని కూడా నారా లోకేష్ దృష్టికి తీసుకుపోతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన యొక్క వీర పోరాటాన్ని మీరు ఎంత గుర్తించి ప్రతి ఒక్కరు సమాజంలో మన వంతు పాత్ర, మనం ఏ విధంగా సమాజానికి ఉపయోగపడాలి. ఎందుకంటే ఆయన స్వాతంత్ర్యం కోసం పాటుపడి ఆయన ఆయన ఉరికోయలకు వేలాడదీసే విధానం చాలా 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 కన్నీళ్ళు తలుచుకుంటే ఆయన గత ఓ రోజంతా చెప్తే కూడా తీరదు. ఎందుకంటే మేము స్కూల్ పోయేటప్పుడు కూడా మా స్కూలు ఆయన ఉరివేసినటువంటి ప్రాంతానికి సమీపమే అనమాట. పది రోజులు ఇక్కడ తీశారంట ఊరి అని చెప్పేసి మేము బ్యాగ్ పట్టుకుని తిరిగినటువంటి ప్రాంతం అది కోయిలకుంటలో. కాబట్టి నేను ఆయన ఆశయాల కోసం, ఆ పేరు కోసం పాటుపడతానని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సేవా సమితి వాళ్లకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం అండి.
Thank you very much sir. Koilakuntla స్కూల్లో చదివారని చెప్పేసి ఒక మంచి విషయాన్ని తెలియజేస్తున్నారు.